నా పేరు లక్ష్మీరామ్. నేను ఇంతకుముందు గుంతకల్ రైల్వేలో రైల్వే మెయిల్ ఎక్స్ప్రెస్ టీఎంఆర్గా వర్క్ చేసేవాడిని. VRS ఇచ్చి బెంగళూరు షిఫ్ట్ అయ్యాను. ఒక ప్రోగ్రాం కోసము నేను గుంటకల్కి వెళ్ళాను. అక్కడ 15th night నాకు సివియర్ ఫీవర్ వచ్చింది. ఆ ఫీవరు సివిరింగ్తో వచ్చింది. ఒక 10 మినిట్సే నాకు తెలుసు. తర్వాత నేను ఏమయ్యానో నాకు తెలియదు. మా బాబు, మా భార్య వేరే వాళ్ళ సహాయంతో అంబులెన్స్లో అక్కడ వేరే హాస్పిటల్కి తీసుకుపోయినారు. ఇక్కడ కాదు, సీరియస్గా ఉంది, మీరు కిమ్స్కి పోమన్నారు. వాళ్ళు తీసుకొచ్చి అడ్మిషన్ అయ్యారు. అడ్మిషన్ చేశారు ఇక్కడ. నేను ఇంట్లో నుంచి నాకు ఎట్లా షిఫ్ట్ చేశారని కానీ తెలియదు, అన్కాన్షియస్లో అయిపోయాను. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ట్రీట్మెంట్ చంద్రశేఖర్ సార్ అని చేశారు. ఉదయం మళ్ళీ పలకరించారు 2 డేస్ తర్వాత. ఎలాగుంది లక్ష్మీరాము? బాగుంది సార్, ఏం భయపడవద్దు, నీకేం కాదయ్యా, నీ హెల్త్ బాగుంది, నీ హెడ్ బాగుంది, లంగ్స్ బాగున్నాయి, కిడ్నీస్ బాగున్నాయి, నీకు ఏదన్నా ఉంటే ప్రాబ్లం ఉంటే చెప్పు అని. కానీ డాక్టర్ సార్కి మెనీ మెనీ thanks.